నమస్తే, welcome to N nine T V Telugu news. Andhra Pradesh రాష్ట్రంలోని తూర్పుగోదావరి జిల్లాలో కళలకి కొల్ల కాలచి అయిన రాజమహేంద్రవరం నగరంలోని లాలా చెరువు రహదారి మార్గంలో అమరావతి చిత్రకళ వీధి ప్రదర్శనకు ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సృజనాత్మకత మరియు సంస్కృతి కమిషన్ చైర్పర్సన్ తేజస్వి పొడపాటి తెలియజేశారు. గురువారం స్థానిక ఆర్ట్స్ కళాశాల సమీపంలో అమరావతి చిత్రకళ వీధి ప్రదర్శన కార్యక్రమం వివరాలు పాత్రికేయుల సమావేశం తెలియజేయడం జరిగింది. సందర్భంగా చైర్పర్సన్ పి తేజస్వి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కళలకి తిరిగి పూర్వ వైభవం తీసుకుని రావడంలో కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. గత ఐదు సంవత్సరాలుగా కళలకు సంప్రదాయాలకు ఎటువంటి ఆదరణ లభించలేదని, అందుకు సంబంధించి ఎటువంటి కార్యక్రమాలను చేపట్టలేదని పేర్కొన్నారు. ఎంతో గొప్ప కళాకారులు, పద్మశ్రీ అవార్డులు వంటి విలువైన అవార్డు గ్రహీతలు ఉన్నా వారికి సముచిత గౌరవం లభించలేదన్న విషయాన్ని గుర్తుకు తెస్తున్నట్లు తెలిపారు.
కూడా వీధి ప్రదర్శనలు ఏర్పాటు చేసి కళలను
ఆంధ్రప్రదేశ్ అంటేనే కళలకు, సంప్రదాయాలకు, సంస్కృతికి పుట్టినిల్లు. అలాంటి మన రాష్ట్రంలో గత ఐదేళ్లుగా కళలకు, సాంప్రదాయాలకు సరైన గౌరవం లేకపోగా, ఆదరణ లేకపోగా ఆ, కళాకారులు అందరూ కూడా మరుగున పడే పరిస్థితి వచ్చింది. వాళ్ళందరినీ ప్రోత్సహిస్తూ ఇచ్చే ఉగాది పురస్కారాలు కూడా ఆపేయడం అనేది ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. కల్చరల్ కమిషన్ చైర్పర్సన్గా ఈ బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈ పరిస్థితిని అంతటిని గమనించి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారితో, అదేవిధంగా మన సాంస్కృతిక శాఖ మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారితో కళాకారుల్ని, కళల్ని ఎలాగ మనం బ్రతికించగలం, తిరిగి వారికి పునర్వైభవం తీసుకురాగలం అన్న ఆలోచనతో మొదలైందే ఈ అమరావతి చిత్రకళా వీధండి. మన రాష్ట్రంలో ఎంతో గొప్ప గొప్ప కళాకారులు, పద్మశ్రీ అవార్డులు గ్రహించిన కళాకారులు ఎంతో మంది మన రాష్ట్రంలో ఉన్నారు. వారందరి వాళ్ళందరికీ కూడా సరైన ప్లాట్ఫామ్ లేకపోవడం వల్ల వాళ్ళందరూ కళలకు దూరంగా వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఈరోజు మన రాష్ట్రంలో ఉంది. కాబట్టి ఈ పరిస్థితి నుంచి మనం ఎలాగైనా కూడా మన స్టేట్ని మళ్ళీ నెంబర్ వన్గా తయారు చేయాలి. ఆర్టిస్టులు అందరూ మన స్టేట్ నుంచి వేరే స్టేట్కి వెళ్ళి వాళ్ళు అవకాశాలు వెతుక్కోవడం కాదు, పక్క రాష్ట్రాల నుంచి మన రాష్ట్రంకి వచ్చి అవకాశం కోసం ఎదురు చూసే పరిస్థితి రావాలి. ఈ ఐదేళ్లలో అలాంటి ఒక ప్లాట్ఫామ్ని ఆంధ్రప్రదేశ్లో తయారు చేయాలి. సంగీతం కానివ్వండి, ప్రతి కళకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్గా చేయడమే లక్ష్యంగా సాంస్కృతిక శాఖ మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారి నాయకత్వంలో కల్చర్ కమిషనర్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత మేము కూడా నిర్ణయించుకోవడం జరిగిందండి. దీనిపైన వర్క్ చేస్తుండగా ఇప్పుడు ఈ అమరావతి చిత్రకళ వీధి అనేది ఏదైతే ఉందో ఇది దాదాపుగా రేపు ఐదు వందల నుంచి ఆరు వందల మంది ఆర్టిస్టులు, చిత్రలేఖనం చేసే ఆర్టిస్టులు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఆర్ట్ అంతా కూడా తీసుకుని వచ్చి ఏ క్లోజ్డ్ ఆడిటోరియంలోనో కాకుండా ఓపెన్గా మన స్ట్రీట్లో రాజమండ్రి, ఈ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది లాలా చెరువు రోడ్డు, సెంట్రల్ జైల్ రోడ్ అంటారు. ఈ రోడ్లో ఓపెన్గా అందరికీ కూడా యాక్సెసిబిలిటీ ఉండేటట్టు, కేవలం చిత్రలేఖనం ప్రేమించే వాళ్ళే వెళ్తారు ఏ ఆడిటోరియంలోనూ వెళ్తే, ప్రతి ఒక్కళ్ళకి కూడా కళల పట్ల ఆసక్తి కలిగేటట్టు ఓపెన్ ఎయిర్లో మన మనం ఈ ఎగ్జిబిషన్ని పెట్టుకోవడం జరుగుతుందండి. కాబట్టి నేను ఆ, దీని ద్వారా నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, ఎండలు ఉంటున్నాయి, ఎండల కోసం మేము ఇంట్లో ఉంటాము, సాయంత్రం ఎప్పుడో వద్దామని అనుకోవద్దు. ఇది ఏప్రిల్ నాలుగో తేదీన రాజమండ్రిలోని లాలా చెరువు రోడ్లో ఉదయం తొమ్మిది గంటలకు మొదలై సాయంత్రం ఐదు గంటల వరకు ఉంటుంది. రాజమండ్రి ప్రజలే కాదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది ఒక గొప్ప అవకాశం. మన రాష్ట్రంలో ఇంతవరకు ఇంత పెద్ద ఉత్సవం అనేది ఆర్ట్ కోసం జరగలేదు. ఇది ఇది మీరు అందరూ సద్వినియోగం చేసుకోవాలి. ఎండలు ఉన్నాయని ఇంట్లో కూర్చోవద్దండి. మీరు ఆ ఈ ఈ అవకాశాన్ని మిస్ అవ్వద్దు. ప్రభుత్వం అన్ని అన్ని రకాల ఏర్పాట్లు చేసింది. మీరు చూసినట్లయితే ఇక్కడ టెంట్లు వేసాము, మీకు ఎక్కడికక్కడ ఏసీ కూలర్స్ పెట్టడం జరిగింది. వాటర్ సదుపాయం కానివ్వండి, ఫస్ట్ ఎయిడ్, మెడికల్ ఒకవేళ ఎమర్జెన్సీ అయితే ఫైర్ ఇంజిన్ సేఫ్టీ, అన్ని రకాలుగా గవర్నమెంట్ బెస్ట్ మెజర్స్ ఈరోజు తీసుకుంది. అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి మంచి కోఆపరేషన్ దొరుకుతుంది. కాబట్టి ఇంట్లో మాత్రం ఉండొద్దు. ఇలాంటి ఒక వేడుకను తిలకించాలంటే, ఇలాంటి ఒక అవకాశం మనకు దక్కాలంటే మనం పక్క రాష్ట్రాలకు వెళ్ళాల్సిన పరిస్థితి. అది పోయి ఇప్పుడు మన రాష్ట్రంలో మన ఊర్లోనే జరుగుతుంది. ఇది ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. ముఖ్యంగా పిల్లలకి అసలు కళలంటే ఏంటి, సంస్కృతి అంటే ఏంటి చూపించాలంటే ఇంతకంటే బెస్ట్ ఆపర్చునిటీ ఎవరికి కూడా దొరకదు. ఐదు వందల మంది ఎంతో పేరు ప్రఖ్యాతి పొందిన కళాకారులు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఆర్ట్ ఫామ్లో ప్రా ప్రావీణ్యం చెందిన వాళ్ళందరూ కూడా ఒకే చోట ఎగ్జిబిట్ చేస్తున్నారు. కన్నుల పండుగగా ఉండబోతుంది. నేను ఇందాక చెప్పినట్టు ఆంధ్రప్రదేశ్లో ఇది ఇప్పటి వరకు ఇలాంటి ఉత్సవమే జరగలేదు. మన రాష్ట్రం నుంచే కాకుండా తమిళనాడు, కేరళ, కర్ణాటక, ఒరిస్సా, ఢిల్లీ, మహారాష్ట్ర నుంచి కూడా మనకి నామినేషన్స్ చేసుకొని ఇక్కడ స్టాల్స్ ఏర్పరచుకోవడానికి రేపు వస్తున్నారండి. కాబట్టి వాళ్ళందరితో మీరు మాట్లాడి ఆర్ట్ని ఇంకా ఎలాగ వర్క్షాప్స్ కూడా పెట్టాము, వాళ్ళ నుంచి ఆర్ట్ నేర్చుకునే అవకాశం కూడా మీ అందరికి కల్పిస్తున్నాం. ఇవే కాకుండా ప్రపంచ ప్రఖ్యాతి చెందిన, మొన్న రీసెంట్గా రిపబ్లిక్ డే పెరేడ్లో కూడా పేరు పొందిన మన ఏటికొప్పాక బొమ్మలు కానివ్వండి, కొండపల్లి కానివ్వండి, ఎంతో ముందుకెళ్తున్న కలంకారీ ఆర్ట్ కానివ్వండి, ఇలాంటి హ్యాండీక్రాఫ్ట్స్ కూడా మీకు ఇక్కడ స్టాల్స్ ద్వారా ఎగ్జిబిట్ చేయబోతున్నాం. ఇంతకంటే ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈ బయట జరుగుతున్న సన్నివేశాన్ని అంతా చూసి సెంట్రల్ జైల్లో ఉన్న ప్రిజనర్స్ కూడా మేము కూడా చాలా వరకు ఆర్ట్ చేసామండి, అవి ఎగ్జిబిట్ చేసుకునే ఒక అవకాశం కూడా ఇవ్వమన్నారు. సో సెంట్రల్ జైల్ ప్రిజనర్స్ కోసం వాళ్ళు చేసిన ఆర్ట్ హ్యాండీక్రాఫ్ట్స్ కోసం దాదాపుగా నాలుగు స్టాల్స్ అలొకేట్ చేయడం జరిగింది. గవర్నమెంట్ స్కూల్లో, మన గవర్నమెంట్ స్కూల్స్లో చదువుతున్న పిల్లలందరూ కూడా మేము కూడా చిత్రలేఖనం వేస్తున్నాం, మేము కూడా ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ చేస్తున్నాం, మాకు కూడా కొన్ని స్టాల్స్ అలొకేట్ చేయమంటే దాదాపుగా పది పదిహేను స్టాల్స్ మన గవర్నమెంట్ స్కూల్స్లో చదివే పిల్లలకి ఇవ్వడం జరిగింది. ఆర్ఫనేజెస్, డెఫ్ అండ్ డమ్ స్కూల్స్లో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు చేసే చిత్రలేఖనాన్ని కూడా ఎగ్జిబిట్ చేయబోతున్నారు. చాలా ఇన్స్పైరింగ్గా ఉండబోతుంది, చాలా ఉత్సవంలాగా ఉండబోతుంది. కేవలం ఆర్ట్, క్రాఫ్ట్, హ్యాండీక్రాఫ్ట్స్ మాత్రమే కాదు, అనేక రకాలైన ఫోక్ ఆర్ట్ కళాకారులు అందరు రాబోతున్నారు, నాట్యకారులు అందరు రాబోతున్నారు, సంగీతకారులు అందరు రాబోతున్నారు. రేపు నిజంగా ఇదే ప్లేస్ మీరు చూస్తే ఒక కల్చరల్ ఫెస్టివల్ జరుగుతున్నట్టుగా ఉంటుంది. పండుగ వాతావరణం ఇక్కడ ఉండబోతుంది. మనకి గరగలు, ఆ ఇంకా ఉరుములు, ఈ ఈ తప్పెటగూళ్ళు, ఇలాంటి మరుగున పడుతున్న ఫోక్ ఆర్ట్స్ అన్ని కూడా రేపు ఇక్కడ ప్రదర్శించబోతున్నాం. కాబట్టి ఇవన్నీ చూడొచ్చు. బ్యాండ్ పెడుతున్నాము, ఇప్పుడు మోడర్న్ గా ఏదైతే యూత్ని అట్రాక్ట్ చేస్తుందో బ్యాండ్ కూడా పెడుతున్నాం. సో మీకు అన్ని రకాలైన అట్రాక్షన్స్, ఒక కల్చరల్ కళలకి కాణాచి అయిన రాజమండ్రిలో మళ్ళీ పునర్వైభవం తెచ్చే విధంగా రేపు ఈ వేడుక జరగబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా రావాలని, వచ్చిన వాళ్ళకి ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఇక్కడ ఏదైనా కానివ్వండి, ఇక్కడ సేల్ కమ్ ఎగ్జిబిషన్ అండి. మీకు ఏ కళాకారుడు గీసిన బొమ్మ అయినా కూడా నచ్చితే ఖచ్చితంగా మీరు కొనుగోలు చేయండి. ఎందుకంటే ఈరోజు హ్యాండీక్రాఫ్ట్స్ అనేవి మరుగున పడుతున్నాయి. రేపటి రోజున మనకు ఒక హ్యాండీక్రాఫ్ట్ కొనాలంటే దొరకని పరిస్థితి వచ్చేలా ఉంది. ఈ టెక్నాలజీ వల్ల కానివ్వండి, మనం కళాకారులను ఎంకరేజ్ చేయలేకపోవడం వల్ల కానివ్వండి. కాబట్టి ఇక్కడికి వచ్చి వాళ్ళ హస్తాలతోటి ఎంతో ప్రేమతో వేసిన ఆర్ట్ పీస్ని మీరు అందరూ తీసుకెళ్ళొచ్చు. ఒక సినిమాకి వెళ్తేనో లేకపోతే ఒక చీర కొనుక్కుంటేనో రెండు వేల నుంచి ఐదు వేలు అయిపోతున్నాయి. అదే మీరు కనుక ఇక్కడికి వచ్చి ఒక ఆర్ట్ పీస్ కొంటే ఒక కళాకారుడికి మీరు ఎంతో ఉత్సాహాన్ని నింపిన వాళ్ళు అవుతారు, కళలను ప్రోత్సహించిన వాళ్ళు, బ్రతికించిన వాళ్ళు అవుతారు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇదే ఆహ్వానం అండి. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు రాజమండ్రి లాలా చెరువు రోడ్లో ఈ వేడుక జరగబోతుంది. ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికి వచ్చేసి ఈ అవకాశాన్ని సద్వి